గౌరవనీయులు మా ప్రియమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అలాగే మంత్రివర్యులు టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి ఇతర శాసనసభ్యులకు ఎంపీ పార్లమెంట్ సభ్యులకు మా సీఎం రమేష్ గారికి ఇతర ఆహ్వానితులకు నాయకులకు మీడియా మిత్రులకు ఇక్కడ విచ్చేసినటువంటి ఆహ్వానితులకు అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ఈ ప్లేసు మీ అందరికంటే నాకు ముందు తెలుసు రెండు వేల సంవత్సరంలో రామ్ దేవ్ ఇది ప్రారంభించినప్పుడు ఇక్కడ కొన్ని మొక్కలు పాంప్లెట్ వేసి మా ఇంటికి తీసుకొచ్చి మీరు ఇల్లు కడుతున్నారు ఏదైనా ఉపయోగపడుతు చూడండి అంటే వెంటనే ఎంత ముచ్చరేస్తుంది అంటే ఎప్పుడో విదేశాలకి వెళ్ళినప్పుడు ఇలాంటి మొక్కలు ఇలాంటి కళాకృతులు ఇలాంటి అద్భుతమైనటువంటి సజీవ శిల్పాలు ఐ మీన్ జీవ ఉన్నటువంటి ఇలాంటివి చూస్తుంటే బాహ్ ఇలాంటివి మనం తీసుకెళ్ళిపోతే బాగుండే ఏ వాడ వాడ లో తీసుకెళ్తే బాగుండే అంత అటెంప్ట్ అయ్యేవాడిని అలాంటిది ఇక్కడ లో ఈ శివారుల్లో ఒక లభిస్తుంది అంటే కనుక చాలా ఆనందంగా ఉంటుంది రామ్దేవ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూర్చున్న చోట బయట కనపడకుండా నాకు ఏదైనా ఫెన్సింగ్ లాగా ఉండాలి అది గుబురుగా ఉండకూడదు అంటే అక్కడ చక్కగా కొమ్మల్ని ఒక ఫెన్సింగ్ లాగా అల్లి పైన మాత్రం గ్రీన్ ఉండేలాగా పెద్ద స్క్రీన్ చేశాడు అది ఇప్పుడు చూస్తుంటే కనుక ఎంత బాగుంటుందంటే బయటను చూసే వాళ్ళని జైల్లో ఉన్నట్టు ఉంటుంది అన్ని కటకడాల్లా ఉంటుంది అది అద్భుతమైన కళాకండగా ఫీల్ అవుతుంటారు అట్లాగే చాలా అద్భుతమైన చెట్లు కొన్ని మా ఇంట్లోనే పెట్టుకున్నాను ఇవి ఎప్పుడో టూ థౌజండ్ టూలో టూ థౌజండ్ త్రీలోనో మా ఇంట్లో పెట్టుకున్నాను అప్పటి అంత ఫ్యాషన్ ఆ తర్వాత ప్రతి క్షణం నా ఎదుగుదలను చూస్తూ వచ్చాను ఎక్కడ ఒక నాకు నా దేవ్ ఒక వ్యాపారవేత్తలా కనబడ్డాడు ఒక కళాకారులా కనబడతాడు అందుకే నా మనసుకి అత్యంత దగ్గరగా అయ్యాడు ఆ తర్వాత ఏదైనా వస్తే కనుక చూస్తారా మొక్కలు అంటే ఇది ఏదో వేలలోనో లక్షల్లోనో చెప్పేవాడు ఇప్పుడు కోట్లలో ఉందంట కదయ్యా ఇప్పుడు నా సంపద అంత మాత్రమే ఉంది కొలనివ్వన్నారు కానీ చూడండి సార్ వస్తే బీరే టెంప్ట్ అవుతాను ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా అన్ని వీక్షిస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉందంటే అంటే బావు ఎన్ని మన ఇంట్లో పెట్టేసుకుని ఎంత బాగుంటుందో అనిపిస్తుంది ఎంత అందంగా దీనికి కావాల్సింది వ్యాపార దృక్పథం కాదు కళ హృదయం కళా హృదయం ఉండాలి నా మటుకు నేను అతని ఒక ఒక కళాకారుడు కళాకారుడుగాను ఒక ఆర్టిస్ట్ గా చూస్తాను నేను అంత తపన లేకపోతే అంత ఇష్టం లేకపోతే సుదీర్ఘకాలం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు దీని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఎన్నో చోటు రీసెర్చ్ చేస్తూ ఎక్కడెక్కడ ఏమేమి మొక్కలు దొరుకుతాయి ఎక్కడెక్కడ ఈ శిలా దొరుకుతాయి ఆ శిలాలు ఇక్కడ ఎలా తీసుకురావాలి అని దాని మీద అది దుర్భేద్యం అనుకోకుండా ఇది సాధ్యమే ఇది మన ప్రాంతం వాళ్ళకి మన హైదరాబాద్కి మన స్టేట్కి అందరూ తీసుకొచ్చేది మన దేశంలోనే గొప్పగా చెప్పినటువంటి గొప్ప పార్క్ అవుతుందని ఆయన మనసులో మెదిలిన ఆలోచన ఆయన పెద్ద కష్టం తీసుకున్న శ్రమ ఈ రోజున ఇక్కడ అద్భుతమైన కళాఖండంగా ఈ ఇన్ని ఎకరాల్లో చోటు చేసుకుందంటే కనుక నవ్వుతో నా భవిష్యత్తు ఎవరైనా సరే అంత డబ్బులు ఉంటే కనుక ఏ వ్యాపారం చేద్దాం ఇది ఇంత స్థలం ఉంది కదా దీన్ని ఎలా రియలైజ్ చేద్దాం చేద్దాం ఏదో గవర్నమెంట్ వాళ్ళ మనలతో పర్మిషన్లతో తీసేసుకుని అక్కడ మనం మల్టీ స్టోరీ పెట్టుకుంటే ఆయన జీవితం కాదు కదా తరతరాలను నిలిచిపోతాడు అలా కాకుండా ఆయన కేవలం ఒక లోపల ఫ్యాషన్ చిన్నప్పటి నుంచి కాలేజీ రోజు చదివి దగ్గర దగ్గర నుంచి ఆర్తి కాలేజీలో చదువుతున్న దగ్గర నుంచి కూడా ఆయన ఇది ఆయన మధ్యలో ఉన్నటువంటి ఆయన బ్రెయిన్ షైడ్ అలాంటి దాన్ని ఈ రోజున ఈ రూపం తీసుకొచ్చారంటే ప్రతి క్షణం ప్రతి కాదని ముఖ్యమంత్రి గారు చూసి ఎంత ముచ్చట పడిపోతున్నారంటే అంత ఇంత కాదు ఎలా చేశారు ఇది ఎలా వచ్చింది దాయాల వచ్చింది ఆయన అడుగుతున్నారు నేను కొన్ని అడుగుతున్నాను అడిగి షూటింగ్స్ ఇస్తారా రామ్ అని అడిగితే ఇస్తానండి కానీ ఫస్ట్ షూటింగ్ మీద అయితే అని అన్నాడు ఇప్పుడు నువ్వు ఆ మాట ఇప్పుడు కొత్తగా హీరోయిన్ తీసుకొచ్చి ఆ మీద స్టెప్ లేయ్యాలంటే ఈ అన్నవి ఎలా ఉంటుందేమో తెలియదు కానీ ఏదో చలికాలం అయినప్పుడు నెక్స్ట్ చలికాలం అయితే చేస్తాయా అన్నారు ఈ లోపల వర్షాలు పడి గడి కొంచెం పచ్చగా ఉంటాయండి వన్ ఆర్ టూ ఇయర్స్ లోపల ఇది అద్భుతంగా ఉంటుంది కంటి కనువింపుగా ఉంటుంది చెప్పేసి ఆయన చెప్తుంటే గారు ఐ కుడ్ ఇమాజిక్ అట్లాగే ఇక్కడ వెడ్డింగ్ ప్లాన్ చేసుకోవచ్చు వెడ్డింగ్స్ కానీ ఇతర రిసెప్షన్స్ కానివ్వండి పలు ఈవెంట్స్ అలాగే ఐస్కి సంబంధించినటువంటి స్కేటింగ్ సంబంధించిన చేయాలని ఇలా ఎన్నెన్నో ప్లాన్స్ ఉన్నాయండి అవన్నీ కూడా చేయగలడు ఆ సామర్థ్యం ఉంది అలాగే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అందు సమయుతమై ఉన్నారు ఆయన అందుకనే ఎంతో బిజీగా ఉన్నారు సీఎం గారి వాళ్ళు చూస్తే కనుక మనుషులు ఇంటి చుట్టూ ఉన్నారు అవన్నీ అన్ని పక్కకు పెట్టి ప్రోగ్రామ్స్ అన్ని పక్కకు పెట్టి నిన్న దాకా ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ ఎక్కడో చేసి వేరే రాష్ట్రాల్లో వచ్చి రామ్ దేవ్ మీద ఈ ఒక ఈ ప్లేస్ మీద ఎంతో ప్రేమ లేకపోతే ఇలాంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి అన్న ఆయన ఉద్దేశం లేకపోతే ఇంత ఓపిక్గా ఈ ఎండ్లో ఆయన వచ్చేవారు కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చి దీన్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నారు ముఖ్యమంత్రి గారికి ఎందుకంటే అలాంటి వాళ్ళు అనుకుంటేనే వాళ్ళ కళ్ళలో పడితేనే వాళ్ళు ఇంప్రెస్ అయితేనే దీని వల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది ఇది ఎంతో మందికి కలువిందు కలుగుతుంది మరి ఎంతోమంది ఈ ప్లేస్ని వాళ్ళ వాళ్ళ ఈవెంట్స్ ఉపయోగించుకుంటారు తద్వారా టూరిజం పెరుగుతున్న ఉద్దేశంతో కూడా మన జూపల్లి కృష్ణారావు గారు దీన్ని ఎంకరేజ్ చేయడం కోసం సమాయత్వ ఉన్నారు అలా ప్రభుత్వ సహకారాలు దీనికి మెండుగా ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీరు ఏదైతే కనుక ఊహించారో రామ్ దేవ్ అది త్వరలో ఖచ్చితంగా అవుతుంది ఇది అద్భుతమైనటువంటి ఒక ల్యాండ్ మార్క్ అవుతుంది ఒక కళాకృతి అవుతుంది అది రాష్ట్రానికి వన్నీ తీసుకొస్తుంది హైదరాబాద్కి తలమానికంగా ఉంటుంది ఒక హైదరాబాద్ ఒక ఇల్లు అనుకుంటే ఇంట్లో ఒక అద్భుతమైన పెయింటింగ్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఆ పెయింటింగ్ ఈ రోజున ఈ ఎక్స్పీరియం ఈ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను దిస్ విల్ బి ఎ బ్యూటిఫుల్ పీస్ ఆఫ్ ఆర్ట్ అందుకని మరొకసారి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినందుకు అండ్ సీఎం గారితో నేను ఈరోజు ఈ ప్రోగ్రాం పాల్గొన్నందుకున్న సంతోషాలు తెలియజేస్తూ ఆల్ ద వెరీ బెస్ట్ గాడ్ బ్లస్